నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం.
SHALL WE PRAY అనే ఈ ప్రోగ్రాంకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈరోజు వాక్యం మీరు విన్నారు కదా, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 6వ వచనము, నజరేయుడకు యేసు నామంలో నడువుము. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అపోస్తుల కార్యాల్లో జరిగినటువంటి మొట్టమొదటి అద్భుతం, పేతురు యోహానులు దేవాలయానికి మిట్ట మధ్యాహ్న సమయంలో ప్రార్థన కొరకు వెళ్ళుచూ ఉంటుండగా ఆ ప్రక్కనే దారి ప్రక్కనే కూర్చున్నటువంటి దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్న అవిటివాడు నడవలేడు. అతన్ని చూసి నజరేయుడకు యేసు నామములో లెమ్ము అని చెప్పగానే ఆ నామములో శక్తి ఉంది, ఆ నామములో బలం ఉంది, ఆ నామంలో స్వస్థత ఉంది, ఆ నామంలో అధికారం ఉన్నది. మాకు ఇయ్యబడినటువంటి రక్షించబడుటకు ఆకాశము క్రిందన నామము ఒక్క యేసు నామమే. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఈ నామమును హెచ్చించారు. అందుకే ఆకాశమందు కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ఆయనే దేవుడని ఒప్పుకోక తప్పదు. అందుకే కదా ప్రభా మీరు సెలవిచ్చారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనములో, నా నామములో ఏమడిగినను అది నేను చేతును. 14వ వచనములో, నా నామమున ఏమడిగినను కుమారుని యందు తండ్రి మహింపరచబడుటకు అది నేను చేతును అన్నారు కదా. కనుక మేము ప్రార్థించేది నీ నామములోనే. అందుకే ఈ ఉదయం ప్రభ వింటున్నటువంటి నీ బిడ్డలు ఏ పరిస్థితిలో చతికిలు పడిపోయారు, ఎన్ని సంవత్సరాలు బట్టి వారికి ఉన్నటువంటి స్థితి నుండి లేవలేని పరిస్థితిలో, ఆర్థిక సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, నేను చెయ్యలేను, నేను వెళ్ళలేను, నాకు చేత కాదు అన్నటువంటి ఈ స్థితిలోంచి, నేను ఎప్పుడు చూసినా ఫెయిల్యూరే అనుకుంటున్నటువంటి ఈ స్థితి నుండి నీవు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏదియు ఎంత మాత్రమో మీకు హాని చేయదు. మాకు ఇచ్చిన అధికారము అపవాది శక్తి మీద అధికమైనటువంటిది. ఆకాశమందు కానీ భూమి మీద కానీ నీకు అధికారం ఇవ్వబడ్డది కనుక ఆ అధికారాన్ని మాతో పంచుకున్నావు కనుక ఈరోజు ఉదయం ఈ ప్రార్థన ద్వారా నజరేయుడు మా ప్రభు అయినటువంటి Jesus Christ వారి నామంలో నిన్నే పైకి లెమ్మనమని ఆజ్ఞాపిస్తున్నాను. అపవాదిని చెవుల్లో గుసగుసలాడినటువంటి అనారోగ్యపు మాటలు, అపవాది నిన్ను పైకి లేవలేవు, నువ్వు నీ స్థితి ఇంతే, నీ గతి ఇంతే, నీవు అందుకే ఈ దిక్కుమాల పరిస్థితుల్లోనే ఉండాలి, నువ్వు ఎప్పుడు చూసినా నువ్వు ఫెయిల్యూర్ అవుతూనే ఉండాలి, నువ్వు సక్సెస్ చూడలేవు, నువ్వు విజయం చూడలేవు అని చెప్తున్నటువంటి మాటలు అబద్ధాలు. అందుకే అపవాదికి పేరు పెట్టావు కదా ప్రభా, నువ్వు అబద్ధాలకి జనకుడు కనుక అబద్ధాలు పుట్టైనటువంటి, అబద్ధాలకి తండ్రి అయినటువంటి వాడిని Jesus Christ వారు నామంలో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. దేవుని బిడ్డలను నువ్వు ముట్టటానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన రక్తం ఈ ప్రార్థన మీద వింటున్నటువంటి బిడ్డల మీద చిలకరించబడి ఉన్నది కనుక విజయము యేసు ప్రభు వారిది, విజయము యేసు నామమునకు, విజయము యేసు నామమున నమ్మినటువంటి ప్రతి బిడ్డకి కలుగునుగాక. ఈరోజు ఉదయం నీ నామాన్ని హెచ్చించి నీ నామాన్ని కీర్తిస్తూ ఆ రోజు విజయం చూసినటువంటి ఆ అవుటివాడు బట్టి ఇదిగో నాయన ఈరోజు నీ బిడ్డలు కూడా విజయం చూస్తూ ఉన్నారు. చూసినటువంటి విజయాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తూ నిన్ను హెచ్చిస్తూ నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.